హాయ్ ఫ్రెండ్స్, ఇదండి మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ రావాలి. ఇల్లంతా మనం ప్రశాంతంగా ఉండాలి. ఇంట్లో వానాకాలం దోమలు కానీ ఈగలు కానీ ఏది రాకుండా ఇట్లాంటి దీపం అయితే వెలిగిద్దామండి. ఫస్ట్ ఒక దీపం మట్టి ప్రమిద తీసుకోవాలి. తీసుకున్న సగం నిమ్మకాయ తీసుకోవాలి. రసం పిండుకోవాలి. ఇలా రసం పిండుకొని ఈ రసం ఇట్లా పిండేసుకొని దీన్ని సగం నిమ్మకాయ పిండినాక కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఏదైనా దొడ్డు ఉప్పు అన్న పర్వాలేదు, సన్న ఉప్పు అన్న పర్వాలేదు, అవైలబుల్ మీ దగ్గర. తర్వాత కొంచెం చిటికెడు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని 3 లవంగాలు వేసుకోవాలి. తర్వాత 3 కర్పూరాలు, 3 కర్పూరాలు వెలిగియాలండి. దీన్ని వెలిగించి 3 కర్పూరాలు వేసుకున్నాక మనము దీన్ని వెలిగించాలి. ఇట్లా వెలిగిస్తే మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది మనకు. ఈగలు కానీ దోమలు కానీ ఏవి రావు మనకు. ఒక మూలన పెట్టేసేయాలి. ఏదన్నా ఒక మూలన పెట్టేస్తే మనకు ఇల్లంతా సువాసనతో నిండిపోతుంది. ఇల్లంతా ఇంటి లోపటికి మంచిగా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మొత్తము ప్రశాంతంగా ఉంటుంది ఇల్లంతా. ఈ దీపం తీసుకెళ్ళి ఏదన్నా ఒక మూలన పెట్టండి. మూలన పెడితే మనకు ఈగలు కానీ దోమలు కానీ ఏది రావు. పాజిటివ్ ఎనర్జీ ఇల్లంతా ఇంటి లోపలికి వస్తుందండి, పాజిటివ్ ఎనర్జీ. ఇలా ట్రై చేసి చూడండి ఒక్కసారి.